Good afternoon
Good
Good afternoon sir,
sir,
afternoon మా. Good
welcome sir.
welcome sir.
afternoon, good afternoon, good afternoon.
నమస్తే sir. Welcome sir. Welcome.
చాలా సంతోషమా.
Welcome.
Welcome sir.
బాగున్నారా సార్?
గుడ్ మా. నీ పేరేమ్మా?
Vijay Kumar sir.
నీ పేరు?
P Tarun Raj sir.
నీ పేరుమా?
Vijitha sir.
Jeetha, Prabhavati.
Prabhavati sir.
ఏంటి బాగున్నారా పిల్లలందరూ?
బాగున్నాం sir.
బాగున్నాం sir.
ఏం చదువుతున్నారు అందరూ?
Tenth sir.
Ninth class sir.
Ninth class. నువ్వమ్మా?
Degree sir.
Degree. నువ్వమ్మా?
Tenth class sir.
ఎంతమంది ఎంతమంది పిల్లలు ఉంటారు ఇక్కడ?
Sir
Boys
Fifty one members sir, boys sir.
boys fifty one members sir.
ఇప్పుడు మీరు ఏంటో ఇక్కడ వార్డునా మీరు?
Girls
అవును sir, Chandrakala sir, H W sir.
Chandrakala ward.
ఇక్కడ ఇది boys campus sir, fifty one members ఉన్నారు సార్ బాయ్స్.
ఎంతమంది అమ్మ మొత్తం పిల్లలు? ఇది boys యాభై ఒక మంది.
అవును సార్. అది girls campus sir.
అది girls.
Girls క్యాంపస్లో మనకి two pre matric, post matric రెండు హాస్టల్స్ రన్ అవుతున్నాయి సార్. ప్రీ మెట్రిక్లో ఫార్టీ టూ మెంబర్స్ ఉన్నారు సార్. పోస్ట్ మెట్రిక్లో ట్వంటీ మెంబర్స్ ఉన్నారు సార్.
ఇప్పుడు మీరేం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు నాకు?
సార్ మేము నెట్ జీరో కాన్సెప్ట్ మీద.
ఇప్పుడు నెట్ జీరో కాన్సెప్ట్ తయారు చేశారు అందరూ కలిసి మొత్తం స్కూల్లో.
అవును సార్, అవును సార్, హాస్టల్లో తయారు చేస్తాం.
ఓకే, ఇప్పుడు వచ్చి నాకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయండి. అయితే
ఇది మా కిచెన్ సార్.
ఇది కిచెన్.
సార్, ఇక్కడ మాకు వంట చేస్తాము.
ఇక్కడ వంట చేస్తారు.
ఇక్కడ వంట చేస్తాం పిల్లలకి.
ఈ కూరగాయలు
ఇక్కడ డ్రై వెట్ మేము సపరేట్ చేస్తున్నాం సార్. కంపోస్ట్ కూడా మేము బిన్స్ పెట్టి రెడీ చేస్తున్నాము. పిల్లలకి అప్ టు డేట్ మెనూ ప్రకారం ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం సార్.
ఇక్కడే వంట చేస్తారమ్మా?
ఇక్కడే వంట చేస్తాం సార్.
అవును సార్.
ఇక్కడ వంట చేస్తారు.
ఇక్కడ వంట చేస్తాము.
Net zero concept. ఇంకా
డైనింగ్ హాల్ మీకు చూపిస్తాం సార్.
రండి. ఇదేనా డైనింగ్ హాల్?
ఇది డైనింగ్ హాల్ సార్.
అది మా dining hall, Mustab corner sir.
ముస్తాబ్ కార్నర్ ఏర్పాటు చేసి పిల్లలకి హైజీనిక్గా హ్యాండ్ వాష్ టెక్నిక్స్ అవి ఫాలో చేస్తున్నాం సార్.
ఇది ముస్తాబ్ కార్నర్. ఎక్స్ప్లెయిన్ చేయండి మీరు. ఒక
సార్, ఇక్కడ వచ్చి ముస్తాబ్ స్టార్ ఉంటారు సార్. వచ్చే పిల్లలందరికీ ముస్తాబ్ స్టార్ వచ్చి చేతులు చూస్తారు సార్. చేతులు శుభ్రంగా ఉంటే ప్లేట్స్ ఇస్తాం సార్. చేతులు శుభ్రంగా లేకపోతే హ్యాండ్ వాష్ చేసుకుని రమ్మన్నాం సార్.
లేకపోతే ఏం
హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చిన తర్వాత ప్లేట్స్ ఇస్తాం సార్. హ్యాండ్ వాష్ టెక్నిక్ వచ్చి అరచేతులు, అరచేతుల వెనక భాగం, వేళ్ళ మధ్య, గోర్ల మధ్య, బొటని వేలు, మణికట్టు సార్. ఇది hand wash technique sir.
చేతులు బాగాలేకపోతే కొంచెం ప్లేట్ సార్.
Plates ఇయ్యం సార్.
మళ్ళీ
ప్లేట్ ఇవ్వరు,
Yes sir.
శుభ్రంగా శుభ్రంగా కడుక్కొని వస్తే.
కడుక్కొని ఇస్తారు.
అవును సార్.
అవును సార్.
ముస్తాబు అండ్ సంజీవని రెండు ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్. ముస్తాబు లీడర్స్ని పెట్టి పిల్లలు హైజీనిక్గా ఉండడం అది ఫాలో.
ఇప్పుడు సంజీవని కూడా చేస్తున్నారమ్మా.
సంజీవని కూడా చేస్తున్నాం సార్.
ఇక్కడ ఫుడ్ అంతా కూడా దాన్ని బేస్ చేసుకొని అంతా అందరికీ బ్లడ్ టెస్ట్ చేస్తున్నారు, మెడికల్ టెస్ట్లని.
సార్ బేస్ చేసి అవును సార్, చేస్తున్నాం సార్. ఆ సంజీవని లీడర్స్ని కూడా పెట్టి మేము అప్ టు డేట్ వాళ్ళ హెల్త్ కూడా ట్రాక్ చేస్తున్నాం సార్. సో దానివల్ల మాకు కొంచెం పిల్లలు హైజీనిక్గా ఉండడానికి చాలా ఉపయోగపడుతుంది సార్.
ఈ రెండు ప్రాజెక్టుల వల్ల మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది.
చాలా ఉపయోగపడుతుంది సార్.
ఇప్పుడు నెట్ జీరో గురించి చెప్తున్నారు మీరు.
అవును సార్, నెట్ జీరో కాన్సెప్ట్.
ఇది ఒకటి, ముస్తాబ్ ఒకటి, ఇంకా మిగిలినది చెప్పండి నాకు.
అవును సార్.
రండి.
మా లివింగ్ రూమ్ మిమ్మల్ని తోలుకుంటాం.
ఏ room?
Living room sir.
మీ living room.
Yes sir. This one living room sir.
ఏ నమస్కారమ్మా. నమస్తే నమస్తే, బాగున్నారా? అంత ఏ క్లాస్ ఉన్నారు ఇక్కడ?
Sir sixth sir.
Third to sixth.
Third
మూడు నుంచి ఆరు వరకు ఉన్నారు.
ఈ రూమ్లో ఉంటారు సార్.
ఈ రూమ్లో ఉంటారు. మూడు ఎంతమంది ఉంటారు ఈ రూమ్లో?
ఎస్. ఈ సూప్ ఈ రూమ్లో వచ్చి పదకొండు మెంబర్.
పదకొండు మంది ఉన్నారు.
వీళ్ళకి
నువ్వు ఎన్నో క్లాస్ రా? నువ్వమ్మా? మూడు. నువ్వురా? Fourth class. ఏం డల్గా మాట్లాడుతున్నావు? గట్టిగా మాట్లాడాలి కదా, లౌడ్గా మాట్లాడాలి, గట్టిగా మాట్లాడాలి. ఇంకా భోజనం బాగానే ఉందా? ముస్తాబ్ బాగుందా? చేతులు భోంచేసే మునుపు భోంచేసిన కడుక్కుంటున్నారా? సరిగ్గా కడుక్కోకపోతే ఏం చేస్తున్నారు?
మళ్ళీ చేయి కడుక్కొని వస్తాం సార్.
చేయి కడుక్కొని వస్తావు, బాగుంటేనే ప్లేట్ ఇస్తారు, అంతే కదా?
అవును సార్. అవును సార్. అవును సార్.
భోంచేసినాక మళ్ళీ ఏం చేస్తారు?
మళ్ళీ కడుక్కుంటాం సార్.
కడుక్కొని చూస్తారు వాళ్ళు.
అవును సార్.
నువ్వు కూడా టెస్ట్ చేసావా ఎప్పుడన్నా?
చూసాను సార్.
నువ్వు కూడా లీడర్గా పనిచేసావా?
చేసాను
అప్పుడు అందరినీ కరెక్ట్గా చూసావా, లేకుంటే నీ ఫ్రెండ్ అని వదిలేసావా?
చూసాను సార్. లేదు సార్, చూసినాను సార్. అందరినీ.
అందరూ క్లీన్గా ఉన్నారా?
ఉన్నారు సార్.
నువ్వు కూడా పనిచేసావా? ఏది లీడర్గా? అప్పుడు ఏం చేసావు?
అందరూ బాగా చూసుకున్నాను
అందరూ చూసావు అన్నీ? అంటే ఒకవేళ వాళ్ళు బాగున్నారులే మనం రేపు నన్ను అడగరని చెప్పి వదిలేసావా? చూసావా కరెక్ట్గా? అందరూ శుభ్రంగా ఉన్నారు ఇప్పుడు? ఇప్పుడు సంజీవిని డాక్టర్లు వస్తున్నారా? మీకు టెస్టులు చేస్తున్నారా? ఆ బ్లడ్ టెస్టులు అవన్నీ చేస్తున్నారా? బాగుంది అది? ఓకే, అన్నీ బాగానే ఉన్నాయి.
బాగున్నాయి సార్.
మీ వార్డెన్ చెప్పమనిందా?
లేదు సార్, మేమే చెప్తాం.
లేదు సార్, మేమే చెప్తున్నాం సార్.
లే, మీరే చెప్తున్నారా?
అవును సార్.
ఓకే అమ్మా, గుడ్, Thank you అమ్మా, బాయ్ బాయ్ బాయ్.
సరే సార్.
పైన మనం సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నాం సార్. ఒకసారి అది మీరు చూసారు. రీసెంట్గా మన మేజర్ మైనర్ రిపేర్స్ జరిగాయి సార్. అంతకుముందు బిఫోర్ చాలా ఇట్లా ఉండే సార్. ఇప్పుడు మొత్తం ఉండే, ఇప్పుడు బాగా రిపేర్లు అవి జరిగినాక బాగుంది సార్.
అధ్వానంగా ఉండేది, ఇప్పుడు అవన్నీ కూడా రిపేర్లు అయినాయి.
పిల్లలకి ఫెసిలిటీస్ బాగున్నాయి sir. Thankful to you sir.
ఎంత చేశారమ్మా
Twelve twelve kilowatts
ఇప్పుడు? ఇక్కడ అక్కడ పెట్టారా?
గర్ల్స్ క్యాంపస్లో పెట్టాం సార్.
ఎంత వస్తుందమ్మా ఇప్పుడు కరెంట్ ఇక్కడ? ఇప్పుడు మీకు
ఇది సిక్స్ కిలో వాట్ అండి. ఇది ఇది సిక్స్ కిలో వాట్ పెట్టామండి. సో దీని నుండి మా మంత్లీ సెవెన్ ఫిఫ్టీ యూనిట్స్ జనరేట్ అవుతుందండి. వీళ్ళు కన్జంప్షన్ చేస్తుంది twelve hundred fifty eight units అండి మంత్లీ. సో మిగతా ఏదైతే బ్యాలెన్స్ ఉందో దానికి పే చేస్తున్నారండి. యాన్యువల్గా కన్సిడర్ చేస్తే వీళ్ళు దగ్గర దగ్గర ninety six thousand rupees save అవుతున్నారండి.
అట్లా కాకుండా మొత్తం కానీ వీళ్ళకి అవి కూడా మిగిలితే ఈ ఏరియా అంతా కూడా పెడితే దాని మీద దీని మీద పెట్టి అక్కడ కూడా పెట్టేస్తే అప్పుడు ఎంత వస్తుంది?
ఓకే సార్. దగ్గర దగ్గర ఈ అది ఇది కన్సిడర్ చేస్తే ఒక ఫార్టీ ఫిఫ్టీ కిలోవాట్ వరకు వస్తుందండి మొత్తం అంతా రెండు బిల్డింగ్లకి. But But shadow issue ఉంది.
Forty fifty. షాడో లేకుండా ఎంత వస్తుంది?
షాడో లేకుండా అయితే ఇంకొక ట్వంటీ కిలోవాట్ అప్డేట్ చేసుకోవచ్చండి.
అప్పుడు సరిపోతుంది మొత్తానికి.
ఆ మొత్తంకి సరిపోతుంది.
అప్పుడు మీరు అది పెట్టేసి మీకు స్వాపింగ్ పెట్టేసి, నువ్వు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటా సోలార్ వాళ్ళు, అప్పుడు పెట్టేసి స్వాపింగ్ పెట్టేస్తే అప్పుడు కరెంట్ ఛార్జ్ కట్టే పరిస్థితి ఉండదు.
ఎస్ అండి, సోలార్. ఎస్ అవునండి. అది యాక్చువల్లీ అయితే వీళ్ళు ninety six thousand save save అవుతున్నారండి.
save
సో నెలకి సెవెన్ థౌసండ్ రూపీస్ వీళ్ళు పే చేస్తున్నారు.
అది అది పే చేసేది కూడా లేకుండా పోవాలంటే ఇంకొంచెం వెయిట్ చేసుకోవాలి.
ఈ ట్వంటీ కిలో వాట్ కొంచెం ఇంకా ఇంక్రీజ్ చేస్తే సరిపోతుంది.
ఎక్కడ వస్తుందో స్టడీ చేయండి, అది పెట్టేసి అప్పుడే మన నెట్ జీరో వస్తుంది.
Yes sir.
మనం రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్. ఇక్కడ పెట్టాం సార్. ఇక్కడ మనకి వర్షపాతం ఎక్కువ నగిరి ఈ ఏరియాలో ఎక్కువ ఉంది సార్. దానివల్ల మనం వాటర్ రిసోర్స్ని కాపాడుకోవచ్చు అని చెప్పేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వరకు మనం లీటర్స్ అంటే పర్ ఇయర్ సేవ్ చేసుకోవచ్చు సార్. దానివల్ల గ్రౌండ్ వాటర్ సార్ ఇక్కడ మనకి అవుట్లెట్ ఫైవ్ ఉన్నాయి సార్.
ఇక్కడి నుంచి పై దాన్ని తీసుకెళ్ళిపోయారమ్మా పైపు.
వచ్చిన ఈ ఫైవ్ ఫైవ్ అవుట్లెట్ని కలిపి ఒక్క చోట నుంచి దానికి కనెక్ట్ ఇచ్చారు సార్. సార్ ఇది మనం కిచెన్ గార్డెన్ కూడా డెవలప్ చేస్తున్నాం సార్. మన దగ్గర వర్మీ కంపోస్ట్ కూడా దాన్ని దీనికే వాడి kitchen garden, leafy vegetables, next మనకి అదర్ then మెనూలో ఉన్నటువంటి వెజిటేబుల్స్ కూడా పిల్లలకి ఇస్తున్నాం సార్.
మీరు ఎంతవరకు